హలో అండి, నమస్తే. Welcome back to PraSu Swadeep. Sunday స్పెషల్గా ఎప్పుడు ఫిష్, మటన్, చికెను ఇలాంటివి కాకుండా కొంచెం డిఫరెంట్గా రొయ్యలు అండ్ అందులోకి మామిడికాయ అనమాట. రొయ్యలు మామిడికాయ కాంబినేషన్తో ఇగురు చేశాను అనమాట. సో జనరల్గా రొయ్యల ఫ్రై కానివ్వండి, లేదంటే గార్లిక్ రొయ్యలు అని చెప్పేసి రొయ్యలు కొంచెం పులుసులాగా ఇలా పెడుతూ ఉంటారు కదా, అలా కాకుండా మ్యాంగో వేసి డిఫరెంట్గా ట్రై చేశాను, చాలా బాగుంది. మీతో షేర్ చేసుకుందాము. కంప్లీట్గా ఇది ఎలా క్లీనింగ్ అంతా మాత్రం షేర్ చేస్తాను. సో రొయ్యల క్లీనింగ్ అయితే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే అండి. సో ఇది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు రొయ్యలు. సో దీనికి డైరెక్ట్గా హ్యాండ్తో చేయడం ఎక్కువ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి ఫాస్ట్ అవుతుంది. ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని చేసుకునే వాళ్ళకైతే టైం పడుతుంది కంపల్సరీగా. కొంతమంది హాట్ వాటర్లో వేసి డైరెక్ట్గా చేస్తారు, కానీ ఎలా చేసినా కూడా టైం అయితే సేమ్ అలాగే పడుతుంది. మన కర్రీ వండడానికి డబల్ టైం క్లీనింగ్ ప్రాసెస్కే పడుతుంది అనమాట రొయ్యలకి. అందుకనే కొంచెం రొయ్యలు ఇంట్లో వండుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు చాలా వరకు అయితే నాకు తెలిసి. ఈ ప్రాసెస్ అంతా కూడా, క్లీనింగ్ ప్రాసెస్ అంతా కూడా మా హస్బెండే చూసేసుకుంటారు, నాకైతే సంబంధం లేదు. వాటిని టచ్ కూడా చేయను నేనైతే, ఓన్లీ కర్రీ చేసి పెట్టడం వరకే అనమాట మన పని. ఇలా నీట్గా దానికి ఉన్న షెల్ అంతా కూడా తీసేసి క్లీన్ చేసుకోవాలి. హాట్ వాటర్లో వేసి తీస్తే అయితే కొంచెం పీస్ అనేటువంటిది మెత్తగా అవుతుందండి, దానికంటే ఇదే బెటరు. అండ్ షెల్ అనేది రిమూవ్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసి ఇలా కొంచెం రబ్ చేసుకొని వాటర్ వేసి క్లీన్ చేసుకోవడం అనమాట. ఇలా ఫైనల్లీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రొయ్యలు రెడీగా ఉన్నాయి వండుకోవడానికి. సో దీంట్లో మ్యాంగో వేసానని చెప్పాను కదా, మ్యాంగోని ఫస్ట్ పీల్ అవుట్ చేసేసి తురిమేసి పెట్టుకున్నాను అనమాట. సో దీన్ని మిక్సీ పట్టి కూడా వేసుకోవచ్చు, యాజ్ your wish. ఇలా తురిమి కానివ్వండి, మిక్సీ పట్టి కానీ వేసుకోవచ్చు. మ్యాష్ చేసేసి వేస్తున్నాను నేనైతే. అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇప్పుడు మన కుకింగ్ ప్రాసెస్ స్టవ్ ఆన్ చేసి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి. కొంచెం రొయ్యలకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కంపల్సరీగా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రాగా వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. దాంట్లో జీలకర్ర, then next మనకి రొటీన్గా కర్రీలో వేసుకునేటువంటి కరివేపాకు, ఆనియన్స్ వేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలండి. దాని తర్వాత మనం నీట్గా ఫ్రెష్ చేసి పెట్టుకున్నటువంటి prawns ఏవైతే ఉన్నాయో ఈ prawns ని మనం ప్యాన్లో వేసేసుకోవాలి. సో ఈ విధంగా ప్యాన్లో వేసుకున్న తర్వాత మనం దానిపైన లిడ్ పెట్టేసుకోవాలి. సో లిడ్ పెట్టేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఆగి మనం ఈ రొయ్యలను అయితే కలపాలి.
కలిపిన తర్వాత మనం లిడ్ పెట్టేసి ఉంచాలి. మనకు చికెన్లో ఏ విధంగా అయితే వాటర్ వస్తాయో అదే విధంగా రొయ్యల్లో కూడా చూస్తున్నారు కదా, వాటర్ అనేటువంటిది ఫామ్ అవుతుంది. ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు లిడ్ పెట్టేసి ఉంచాలి. ఇలా వాటర్ అనేటువంటిది డ్రై అయిపోయి దగ్గరికి అయిన తర్వాత మనం రొయ్యల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. దీని తర్వాత మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాం కదా మ్యాంగో తురుము. సో ఈ మ్యాంగో తురుముని మనము రొయ్యల్లోకి వేసేసుకోవాలి. ఇలా మ్యాంగో తురుము వేసేసి రెండింటిని కూడా బాగా కలపాలన్నమాట. మ్యాంగో రొయ్యలు రెండింటిని కూడా చక్కగా కలపాలి, మ్యాంగో అంతా కూడా రొయ్యలకి పట్టే విధంగా. ఇలా కలిపిన తర్వాత అగైన్ మళ్ళీ ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి లిడ్ పెట్టేసి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ మనం జనరల్గా కర్రీలో టేస్ట్కి తగ్గట్టుగా కారం, నాకైతే ఒక టేబుల్ స్పూన్ కారం, one and half table spoon అయితే సాల్ట్ వేసి అగైన్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా రొయ్యలకి మంచిగా కారం ఉప్పు పట్టే విధంగా బాగా కలిపేసి లిడ్ క్లోజ్ చేసి అగైన్ ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. సో ఇలా మనము కలిపేసి టూ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసి అగైన్ ఒక ఫైవ్ మినిట్స్ సో ఆయిల్ అనేటువంటిది పైకి తేలేంత వరకు సైడ్స్కి అబ్జర్వ్ చేస్తున్నారు, ఆయిల్ అనేటువంటిది పైకి కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేంత వరకు కూడా మగ్గనివ్వాలి. సో మగ్గిన తర్వాత దీంట్లోకి అయితే నేనైతే ఏ మసాలాలు అయితే యాడ్ చేయలేదండి, జస్ట్ పులుపు కోసం మ్యాంగో యాడ్ చేశాను, ఎగురులాగా చేశాను కాబట్టి దీంట్లోకి జస్ట్ ధనియాల పౌడర్ అనేటువంటిది ధనియా పౌడర్ యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ లీవ్స్ పుదీనా అంతే, జస్ట్ టేస్ట్ కోసం అండ్ గార్నిషింగ్ కోసం ఒక ఫైవ్ టు సిక్స్ లీవ్స్ పుదీనా తీసుకొని వేసేసాను అంతే. స్టవ్ కట్టేసేసుకొని చక్కగా వేడివేడి అన్నంలోకి మ్యాంగో రొయ్యల కర్రీ ఇగురైతే తినేయచ్చు. Enjoy the Sunday.